నమస్తే, welcome to Andhraprabha. నేను తేజస్వి. ప్రస్తుతం మనతో పాటు vastu brahma occult king Arihant Raj గురువు గారు ఉన్నారు. గురువు గారితో మాట్లాడదాము. నమస్కారం గురువుగారు.
నమస్తే అండి.
గురుగారు ఎలా ఉన్నారు?
బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాను. గురువుగారు, ఈ మధ్య కాలంలో మీరు ట్రైనింగ్ కూడా ఇచ్చారు, తెలుగు వాళ్ళకి స్పెషల్ గా ఇచ్చారు కదా. నా ఫ్రెండ్ ఒకళ్ళు అటెండ్ అయ్యారు, చాలా బాగా జరిగిందని చెప్పారు. సో 2 రోజుల్లోనే అందులోనూ ఫ్రీ క్లాసెస్ లోనే చాలా రివీల్ చేశారని కూడా చెప్పారు. ఇంకా ముందు ముందు అటువంటి ఏమైనా జరగబోతున్నాయా?
తప్పకుండా అండి. ఎందుకంటే ఫస్ట్ నేను ఈ తెలుగు ట్రైనింగ్ అనగానే చాలాసార్లు ఆలోచించా.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు నాకున్న క్లయింటల్ బేస్ కానీ, స్టూడెంట్ బేస్ కానీ మ్యాక్సిమం
ఆల్ ఓవర్ ఇండియా నుండి వస్తూ ఉంటారు, డిఫరెంట్ డిఫరెంట్ లాంగ్వేజెస్ వాళ్ళు.
సో ఏంటంటే నాకు ఒక భయం ఉండింది, సక్సెస్ అవుతుందా లేదా అని ఒక భయం ఉండింది.
ఓకే.
కాకపోతే చాలా అద్భుతమైన రెస్పాన్స్ వచ్చిందండి.
ఓకే.
మనకి తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా కర్ణాటక నుంచి కూడా ఇద్దరు ముగ్గురు స్టూడెంట్స్ వచ్చారు.
ఓకే.
అండ్ అదే మీరు అన్నట్టుగానే పేరుకే ఒక ఫ్రీ vastu, పేరుకే ఒక బేసిక్ vastu కోర్స్ కానీ చాలా అద్భుతంగా అడ్వాన్స్ కాన్సెప్ట్స్ కూడా మనం దాంట్లో డిస్కస్ చేయడం జరిగింది.
డిస్కస్ చేశారు. ఓకే.
అండ్ ఫ్యూచర్లో మళ్ళీ నేను పెడతానా పెట్టనా అని చెప్పి నేనే ఒక పెద్ద సందిగ్ధంలో ఉన్నాను. కాకపోతే క్లాస్ అయిపోయిన వెంటనే అందరూ ఒకటే రిక్వెస్ట్ చేశారు, గురుగారు మీరు దీనికి అడ్వాన్స్ క్లాస్ చెప్పండి, తెలుగులోనే చెప్పండి, మేము ఉన్న వాళ్ళల్లోనే మేము మ్యాక్సిమం మెంబర్స్ అటెండ్ అవ్వడానికి ప్రయత్నిస్తామని చెప్పి అప్రోచ్ అయ్యారు.
వాళ్ళే.
వాళ్ళే అప్రోచ్ అయ్యారు.
ఓకే.
అండ్ ఫస్ట్ డే వాళ్ళు ఫస్ట్ డేకే వాళ్ళు డిసిషన్ తీసేసుకున్నారు అడ్వాన్స్ కోర్స్ కావాలని చెప్పి.
ఓకే.
నిన్న సరే చూద్దాంలే, ఇంకా మరికొన్ని రిక్వెస్ట్ వస్తే చూద్దాంలే అన్నట్టుగా నేను అనుకున్నా. సెకండ్ డే వచ్చేటప్పటికి అందరూ కూడా మాకు అడ్వాన్స్ క్లాస్ మీరు పెట్టి తీరాల్సిందే అని చెప్పి కూర్చున్నారు.
ఓకే.
సో అంటే వీళ్ళకనే కాకుండా మన తెలుగు ప్రేక్షకులకి, వాళ్ళు ఎక్కడున్న వాళ్ళు అయినా సరే తెలుగు ప్రేక్షకులకి ప్రత్యేకంగా ఇప్పటి నుంచి వీలైనంత వరకు కుదిరితే ప్రతి నెల పెట్టే ఒక ప్రయత్నం చేస్తున్నాను నేను. ఆల్మోస్ట్ ఇప్పుడు నీ నెక్స్ట్ మంత్ కూడా కొంచెం ఒక ప్లాన్ వేసుకున్నాను ఆల్రెడీ.
Okay. ఓకే.
సో ఇప్పుడున్న సిచ్యువేషన్లో మళ్ళీ ఇంకొక ఫ్రీ ట్రైనింగ్ అనేది ఒక 1 or 2 months time పట్టచ్చు. ఎందుకంటే ఏదైతే ఫ్రీ ట్రైనింగ్ మనం చేసామో తెలుగులో, ఆ ఫ్రీ ట్రైనింగ్ ఇప్పుడు మనం అడ్వాన్స్ కోర్స్ చేయబోతున్నాము.
Okay.
అడ్వాన్స్ కోర్స్ వచ్చేసి మనకి 10 ఏప్రిల్ నుంచి 14 ఏప్రిల్ వరకు 5 రోజులు మన ప్రగతి రిసార్ట్స్లో ట్రైనింగ్ చెప్పబోతున్నాం. Advance concepts Hyderabad Pragathi రిసార్ట్స్లో.
Hyderabad Pragathi resorts. Okay.
ఇది రెసిడెన్షియల్ ట్రైనింగ్. 9వ తారీఖు ఉగాది అవుతుంది. ఉగాది రోజు చక్కగా మీ ఇంట్లో ఉగాది పండగ చేసేసుకుని ఉగాది పచ్చడి తినేసి ఏ మధ్యాహ్నం లేదా సాయంత్రం లేదంటే రాత్రి వరకు వచ్చి ఆ రూమ్లో చెక్ ఇన్ చేస్తే సరిపోతుంది అంతే.
ఓకే.
సో దీంట్లో మనం 2 ప్రొవిజన్స్ ఇస్తున్నాం వాళ్ళకి. ఒకటి వచ్చేసి ట్విన్ షేరింగ్, ఒకటి వచ్చేసి సింగిల్ షేరింగ్. సింగిల్ షేరింగ్లో వాళ్ళు తప్ప ఎవరు ఉండరు. ట్విన్ షేరింగ్లో వచ్చేసి వాళ్ళలాగా నేర్చుకోవాలనుకునే వాళ్ళు వేరే రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళు కానీ లేదా మన తెలుగు వాళ్ళు ఎవరో ఒకళ్ళు ఉంటారు.
ఓకే.
ఈ కోర్సు ప్రత్యేకంగా తెలుగు వాళ్ళకి తెలుగులోనే జరగబోతుంది.
ఓకే.
5 రోజులు. మళ్ళీ మళ్ళీ మీకు డౌట్ రావచ్చు, ఆ బేసిక్ కోర్సు నేను అటెండ్ అవ్వలేదండి, మరి దీంట్లో ఏమన్నా డైరెక్ట్గా అడ్వాన్స్ చెప్తారని చెప్పి ఒక భయం ఉండొచ్చు.
అవును.
లేదు, దీన్ని కూడా కంప్లీట్గా బిగినింగ్, కంప్లీట్ జీరో నుంచి అసలు మీకు vastu స్పెల్లింగ్ కూడా రాదన్నా పర్వాలేదు, ఆ స్పెల్లింగ్తో సహా నేను నేర్పిస్తాను.
మళ్ళీ బిగినింగ్ నుండి. హ్మ్. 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 ఓకే.
సో 5 days కూడా మనకి రెసిడెన్షియల్ vastu. రెసిడెన్షియల్ vastu అంటే మనకి ఇంటికి సంబంధించి గృహవాస్తు.
హ్మ్.
గృహవాస్తులో బోల్డ్ మంది ఎక్స్పర్ట్స్ ఉన్నారు.
హ్మ్. అవును.
మన తెలుగు రాష్ట్రాల్లో అయినా సరే, మనం ఇండియాలో అయినా సరే, వరల్డ్లో అయినా సరే బోల్డ్ మంది ఉన్నారు. కానీ commercial vastu, industrial vastu, factory వాస్తుకి వీటికి సంబంధించి ఎక్కువగా ఎక్స్పర్ట్స్ లేరు.
హ్మ్.
మార్కెట్ చాలా పెద్దది, రిక్వైర్మెంట్ కూడా చాలా ఉంది అందరి దగ్గర. సో నా కోర్సులో ఒక ప్రత్యేకత ఏంటి అంటే నేను మీకు ఆ ఎలిమెంట్స్ నేర్పిస్తాను.
Okay.
Commercial vastu, industrial vastu, factory vastu ఇవి నేర్పిస్తాను.
Commercial. హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు సింపుల్గా ఒక ఉదాహరణ చెప్పాలంటే ఒక రెసిడెన్షియల్ ప్రాపర్టీకి మనం vastu చేస్తే ఉదాహరణకు ఒక 10,000 తీసుకుంటున్నాం అనుకుందాం మామూలుగా.
హ్మ్.
అదే ఒక కమర్షియల్ vastu చేస్తే మీరు దాదాపుగా అంటే మీకు ఉన్న స్థాయిని బట్టి, మీకున్న నాలెడ్జ్ని బట్టి, మీకున్న క్లయింట్ ఒక వాల్యూని బట్టి మీరు 1,00,000 రూపాయలు తీసుకోవచ్చు, 50,000 తీసుకోవచ్చు, లేదంటే 30,000 తీసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఒక ఉదాహరణకి ఎక్కువగా ఎక్స్పెక్టేషన్ లేకుండా ఒక 50,000 తీసుకుందాం.
హ్మ్.
ఒక ఇంటికి మీరు 10,000 తీసుకుంటే 5 ఇల్లులు చేస్తే మీరు 50,000 సంపాదిస్తున్నారు నెలకి.
హ్మ్.
సో ఇక్కడంటే ఇక్కడ కాంపిటీషన్ కూడా ఎక్కువ ఉంది.
అవును.
కాంపిటీషన్ ఎక్కువ ఉంది, మనం చూడాల్సిన జోన్స్ ఎక్కువగా ఉన్నాయి, వస్తువులు ఎక్కువగా ఉన్నాయి. ఎందుకు వస్తువులు ఎక్కువగా ఉన్నాయి? టీవీ ఎక్కడుంది, ఫ్రిడ్జ్ ఎక్కడుంది, మంచం ఎక్కడుంది, రకరకాలుగా
ఇల్లు. అవును. ఎవ్రీ చిన్న చిన్న వస్తువుల్ని కూడా చూడాలి.
చూడాల్సి వస్తుంది. అదే మనం కమర్షియల్, ఇండస్ట్రియల్, ఫ్యాక్టరీ వీటికి వెళ్తే అన్ని చూడాల్సిన పని లేదు, చాలా లిమిటెడ్గా ఉంటాయి దాంట్లో.
హ్మ్.
అండ్ మీరు ఒక కేసు చేస్తే మీకు దాదాపుగా మీరు చేసే 5-6 కేసుల అమౌంట్ ఏదైతే ఉందో అది వచ్చేస్తుంది.
అది ఒకే కేసుకొచ్చేస్తుంది.
సో ఈ అమౌంట్ అనే విషయం పక్కన పెడితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు అంత ఓపెన్గా సబ్జెక్ట్ చెప్పే ఒక ఫర్మ్ కానీ గురువు కానీ కావాలి కదా.
అవును.
మన వాళ్ళు ఏం చేస్తున్నారు, ఇక్కడ నుంచి నార్త్ ఇండియా వెళ్తున్నారు. అక్కడ వాళ్ళు చెప్పే హిందీ అర్థం అవుతుందో లేదా పక్కన పెడితే ఏదో అర్థం చేసుకోవడానికైనా ప్రయత్నించి వేలకు వేలు, లక్షకు లక్ష పోసేసి వస్తున్నారు అక్కడ.
హ్మ్.
తీరా అక్కడ చూస్తే వీళ్ళు ఎక్స్పెక్ట్ చేసినంత ట్రైనింగ్ వాళ్ళకి దొరకట్లేదు, లేదా వాళ్ళు చెప్పే ఒక భాష వీళ్ళకి అర్థం కావట్లేదు.
వీళ్ళకి అర్థం కావట్లేదు. హ్మ్.
అండ్ అక్కడ ఎక్కువగా ఇన్ఫర్మేషన్ రివీల్ చేయకపోవడం వల్ల వీళ్ళకి ఏంటంటే ఒక డిసప్పాయింట్మెంట్ అనేది ఉంది.
అవును.
సో మా కోర్సులో డిసప్పాయింట్మెంట్ అవ్వాల్సిన అవసరం లేదు. మా కోర్సులో మేము ప్రాక్టికల్గా చేసి చూపిస్తాం మీకు.
హ్మ్. ఓకే.
ఒక గృహవాస్తు మనం చేసినప్పుడు, ఒక ఇంటికి మనం ఎంటర్ అయినప్పుడు మనం చూడాల్సిన ముఖ్య అంశాలు ఏంటి, దాన్ని మనం వాళ్ళకున్న సమస్యని మనం ఉన్న డైరెక్షన్స్లో ఎట్లా కోరిలేట్ చేసుకోవాలి.
హ్మ్.
అదేవిధంగా ఒక ఫ్యాక్టరీ ఉంది, ఫ్యాక్టరీలో ప్రొడక్షన్ సరిగ్గా అవ్వట్లేదు.
హ్మ్.
ఫ్యాక్టరీలో ప్రొడక్షన్ సరిగ్గా అవ్వట్లేదు అంటే ఆ ప్రొడక్షన్కి సంబంధించిన ఒక దిశ ఉంటుంది, ఆ దిశ చూస్తే సరిపోతుంది.
హ్మ్.
అదేవిధంగా ఫ్యాక్టరీలో చాలా లిమిటెడ్ ప్రాబ్లమ్స్ ఉంటాయండి.
హ్మ్.
ఎలా అంటే లేబర్ ప్రాబ్లం, ఇంకోటి ఏంటి, ప్రొడక్షన్ ప్రాబ్లం, ఇంకోటి ఏంటి సేల్స్ ప్రాబ్లం లేదా మార్కెటింగ్ ప్రాబ్లం, లేదంటే బిజినెస్ ప్రాపర్గా గ్రో అవ్వట్లేదు ఎక్కువగా, ఇంకోటి ఏంటంటే పేమెంట్స్ బ్లాకేజ్ అయింది.
హ్మ్. గ్రో అవ్వట్లేదు. హ్మ్. హ్మ్.
ఈ 6-7 సమస్యలకు మించి ప్రాబ్లమ్స్ ఉండవు. ఫ్యాక్టరీస్ అయినా, ఇండస్ట్రీ అయినా, కమర్షియల్ అయినా ఈ 6 మించి సమస్యలు ఉండవు దాంట్లో.
హ్మ్.
లేబర్ ప్రాబ్లం అయితే లేబర్కి ఒక దిశ ఉంది, మనీ ప్రాబ్లం ఉందంటే మనీకి సంబంధించి ఒక దిశ ఉంది, అలాగే ప్రొడక్షన్కి ఒక దిశ ఉంది.
హ్మ్.
ప్రోడక్ట్ రెడీ అయిపోయిన తర్వాత సేల్ చేయడానికి అంటే రెడీ టు మూవ్ ప్రోడక్ట్కి ఒక డైరెక్షన్ ఉంది.
హ్మ్.
అలాగా మనం బైఫర్గేట్ చేసుకుంటే మన గృహ vastu కన్నా ఈ కమర్షియల్ ఇండస్ట్రియల్ vastu చాలా ఈజీ.
అవును. హ్మ్.
చాలా అతి తక్కువ సమయంలో మీరు మీ కెరియర్ని డెవలప్ చేసుకోవచ్చు, బిల్డ్ అవ్వచ్చు. అదేవిధంగా ఎక్కువగా కేసెస్ చేయకుండా సింపుల్గా ఒకటే నెలకి 1-2 కేసెస్ చేసుకున్న మీ అమౌంట్ మీకు వచ్చేసి సరిపోతుంది.
సరిపోతుంది. అవును. హ్మ్.
సో అదేవిధంగా మనకేంటంటే రెసిడెన్షియల్ వాస్తులో మనం చాలా గమనించుకోవాలి.
హ్మ్.
Health, wealth, money, prosperity, name, fame, అలాగే children education, relationships, savings, support, bank support, money, power, ఇవన్నీ చాలా రకాలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇన్ని యాంగిల్స్ మనం చూడాల్సిన పని లేదు వీటిలో కమర్షియల్లో చూస్తే.
హ్మ్.
సో ఇది ఒక నెక్స్ట్ స్టెప్ అండి మన తెలుగు వాళ్ళకి, చాలా అద్భుతమైన అవకాశం ఇది ఖచ్చితంగా. ఎందుకంటే ఈ 5 days fully కంప్లీట్గా ఫుల్లీ ప్యాక్డ్ కోర్స్ అని చెప్పచ్చు. పైసా వసూలు కోర్స్ అంటాను నేను దీన్ని యాక్చువల్గా.
ఓకే. 5 డేస్‌లో మొత్తం వాస్తంతా నేర్చేసుకోవచ్చు.
ఎందుకంటే 100% నేర్చుకోవచ్చు.
హ్మ్.
ఎందుకంటే వేరే ఒక గురువులకి వేరే ఒక ఇన్స్టిట్యూట్కి నాకు నా ఇన్స్టిట్యూట్కి డిఫరెన్స్ ఏంటి అంటే, అందరూ 9 to 5 job చేస్తారు.
హ్మ్.
నా దగ్గర అలా కాదు. మీ 5 o'clock అఫీషియల్గా ట్రైనింగ్ అవుతుంది అంతే పేరుకే.
ఓకే.
కానీ మీరు ఒక్కసారి ఫ్రెష్ అయిన తర్వాత మళ్ళీ 6:30కి ఒక స్పెషల్ క్లాస్ స్టార్ట్ అవుతుంది.
ఓకే.
అలాగా దాదాపు రాత్రి 10, 10:30 వరకు డిన్నర్ తర్వాత కూడా మనకు ఒక క్లాస్ అనేది జరుగుతుంది. అంటే మోరార్లెస్ మనకి రఫ్గా చూసుకుంటే ఒక 13-14 గంటలు మీకు ఒక ఫుల్లీ ప్యాక్డ్ ట్రైనింగ్ అనేది దొరుకుతుంది.
ఓకే.
మీకు మార్నింగ్ మెడిటేషన్ కాడించి మార్నింగ్ మెడిటేషన్, దాని తర్వాత ఇప్పుడు అందరూ ఏంటంటే ట్రైనింగ్ చేస్తారు, నేర్చుకుంటారు.
హుహు. హ్మ్.
వాడు ట్రైనింగ్ కంప్లీట్ చేసిన తర్వాత పక్కింటి వాడికి కూడా తెలియదు వీడు vastu కన్సల్టెంట్ అని.
హ్మ్.
ఎందుకు తెలియదు? ఎందుకంటే వాళ్ళు మార్కెట్లోకి ఎలా దిగాలి, వాళ్ళు నేర్చుకున్నారని చెప్పి జనాలకు ఎలా చెప్పాలి, వాళ్ళ ఒక డీటెయిల్స్ కానీ అవి కానీ ఎక్కడ పెట్టాలి, ఎలా పెట్టాలి, వాళ్ళకి క్లయింట్స్ ఎలా రావాలి అన్న ఉద్దేశం వాళ్ళకి తెలియదు, ఎలా తీసుకోవాలనేది వాళ్ళకి తెలియదు వాళ్ళకి.
హ్మ్. తెలీదు. అవును. అవును.
సో అలాంటప్పుడు మనం ఏం చేస్తాం, మా ఇన్స్టిట్యూట్ ఒక స్పెషాలిటీ ఏంటంటే మీరు ఎక్కడైతే స్ట్రక్ అవుతున్నారో, ఎక్కడైతే మీకు ఎస్, సో మీకు క్లయింట్స్ ఎలా రావాలి, మీ ప్రజెన్స్ అనేది ఎక్కడ ఉండాలి, మీ కంపెనీ నేమ్ ఎట్లా పెట్టుకోవాలి, మీ మొబైల్ నెంబర్ ఎట్లా తీసుకోవాలి, మీ కెరియర్ని ఎట్లా స్టార్ట్ చేసుకోవాలి అన్న ఒక చిన్న చిన్న పాయింట్స్ కూడా మనం డిస్కస్ చేసుకుంటూ ఓవరాల్గా ఇచ్చేస్తాం.
అదేంటో కూడా మీరు చెప్తారు. హ్మ్. ఓకే. హ్మ్. హుహు. Okay.
And coming to future Telugu classes, yes, నేను చెప్పిన విధంగా మ్యాక్సిమం ఈ కోర్స్ అయిపోయిన తర్వాత ప్రతి నెల కూడా ఒక కోర్స్ నేను ఇదే విధంగా అది ఫ్రీనో లేకపోతే పెయిడ్ ట్రైనింగ్సో మన తెలుగు వాళ్ళకి రెగ్యులర్గా మన హైదరాబాద్లోనే పెట్టే ప్రయత్నం చేస్తున్నాను. సో దీంట్లో చాలా ఉన్నాయి మనకు వచ్చేవి. vastu ఉంది, న్యూమరాలజీ ఉంది, అలాగే ఆస్ట్రాలజీ ఉంది, ఆస్ట్రో vastu ఉంది. ఇలా రకరకాల అద్భుతమైన కోర్సులు మన తెలుగు ప్రేక్షకులకి రాబోతున్నాయండి.
ఓకే. మొత్తం క్లాస్కి వచ్చేటప్పటికి మినిమం ఎన్ని మెంబర్స్ ఉండొచ్చు గురుగారు?
ఈ ఫ్రీ vastu లో కానీ లేదంటే ఈ పెయిడ్ ట్రైనింగ్స్లో కానీ మనము దీంట్లో కూడా లిమిటేషన్ అనేది పెట్టుకున్నామండి. ఎందుకంటే ఎంత ఫ్రీ చెప్పినప్పటికీ కూడా నా ఉద్దేశంలో ప్రతి విద్యార్థి నాకు ఇంపార్టెంటే కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా
100% ఇవ్వాలి.
సమానమైన ఈ చదువు రావాలి, విద్య రావాలి, 100% నేర్చుకోవాలనే ఉద్దేశంతో మనం 15-20 మందికి మించి తీసుకోమండి.
ఓకే.
అది ఫ్రీ ట్రైనింగ్ అయినా పెయిడ్ ట్రైనింగ్ అయినా. ఎస్పెషల్లీ ఈ vastu యాత్ర లాంటి పెద్ద కోర్సెస్, ఈ 5 days courses ఏదైతే చేస్తామో మనం, వీటిలో మాత్రం 15-16 నుంచి మనం ఎక్కువ తీసుకోమండి.
ఓకే.
అది ప్రతి 6 నెలలకు ఒక కోర్స్ జరుగుతుంది. సో ఈ కోర్సు దాదాపుగా 6 months wait చేయాల్సిందే.
ఓకే. ఒకసారి మిస్ అయిన వాళ్ళు మళ్ళీ 6 months wait చేయాల్సిందే. ఓకే.
ఇప్పుడు ఏప్రిల్ మేలో జరగబోయే కోర్స్ మిస్ అవుతే మళ్ళీ వీళ్ళు నవంబర్ దాకా వెయిట్ చేయాల్సిందే.
ఓకే.
అండ్ దాదాపుగా ఒక 3 years నుంచి చాలా డిమాండింగ్ కోర్స్ అండి ఇది.
ఓకే.
మనకి ఒక కోర్స్ అయిపోయిన వెంటనే మేము వాటికి సంబంధించిన వీడియోస్ కానీ ఫొటోస్ కానీ షేర్ చేస్తే ఇమీడియట్ ఒక 1 week, maximum ఒక 1 monthలో ఆ నెక్స్ట్ ఈవెంట్కి టికెట్స్ బుక్ అయిపోతాయి నా దగ్గర.
Okay.
Already ఇప్పుడు నేను చేయబోయే ఒక ఏప్రిల్లో ఒక ఈవెంట్కి 12 సీట్స్ బుక్ అయిపోయి ఇంకా 3 సీట్సే ఉన్నాయి.
Okay.
ఇప్పుడు ఏప్రిల్లో తెలుగు ప్రేక్షకులకి ఏదైతే పెడుతున్నానో దాంట్లో ఆల్రెడీ 10 సీట్లు బుక్ అయిపోయాయి.
ఓకే.
సో అంత డిమాండ్ ఉంది కోర్సు. ఎక్కువ మందిని పెంచొచ్చు, కాకపోతే మాకు ఎక్కువ మందికి అది కావాల్సింది, మాకు ఎక్కువ నాలెడ్జ్ ఇవ్వాలన్న ఉద్దేశంతో దీన్ని ఈ ప్రోగ్రామ్ని ఈ ప్యాటర్న్లో చేస్తున్నాము. అఫ్ కోర్స్ ఇదే ప్యాటర్న్లో ఫ్యూచర్లో కూడా కంటిన్యూ చేసే అవకాశాలు ఉన్నాయి.
Vastu గురించి ఎక్కడ నేర్చుకోవాలనేది చాలా మందికి తెలియదు. చాలా చక్కగా వివరించారు. Thank you so much.
Thank you అండి.
ఇది వాళ్ళ కార్యక్రమం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి andhraprabha.